నమస్తే అండి, నా పేరు Madhuri. First of all icoffe use చేసిన ఒక పర్సన్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. మామగారు, మీరు మీకు నేను icoffe అనేది ఇచ్చాను కదా, ఇది యూజ్ చేసినప్పుడు మీకు షుగర్, ఇది యూజ్ చేయకముందు మీకు, ఇప్పుడు ఇది యూజ్ చేసిన తర్వాత ఎంత ఉంది షుగరు?
ఇచ్చావు. అప్పుడు మూడు వందలు ఉంది నాకు. తగ్గిపోయింది.
మీకు ఆరోగ్యంగా ఉందా? మీరు నలుగురికి ప్రమోట్ చేస్తారా? మీకు వచ్చిన ఆరోగ్యాన్ని నలుగురు ప్రమోట్ చేస్తారు.
చెప్తా.
రాత్రి మీరు విన్న న్యూస్ పైన మీ స్పందన ఏంటి?
ఎన్ని ఎందుకు వాళ్ళు బతికే బతుకులు మనకి చెడగొట్టాల్సిన అవసరం ఏంటి? మాకు తగ్గిపోయింది, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు అట్లా చెప్పుకోవటం మీరు? వాళ్ళు ఉద్యోగాలు లేక బతికేవాళ్ళు, వాళ్ళ నోటికాడ అన్నం తెత్తానికా ఎందుకు చేస్తున్నారు మీరు ఇట్లా?
దీన్ని దీన్ని మీరు ఏకీభవిస్తారా, నిరాకరిస్తారా?
ఏసీ బాగంటే నాకు రాదు. ఏం పర్వాలా, మాకు శుభ్రంగానే తగ్గిపోయింది. మీరేంటో ఇట్లా వాళ్ళ మీద ఎందుకు నిందలు గావిస్తున్నారు? నిందులతో మా మీకు అవసరం ఏంటి? వాళ్ళ బతకొద్దా? అన్నీ కావించుకుంటున్నారు. మాకు తగ్గిపోయింది శుభ్రంగానే. కానీ.
Thank you.